Hallelujah, praise the Lord everyone. ప్రియ సోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మరొక దినంలోనికి మీ అందరికీ welcome. దేవాది దేవుని ముఖ దర్శనం చేసుకుందాం. ఈ వేకువనే ఆయన పాద సన్నిధిని మోకాలుని ప్రభు మనల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు మనం ఆయనకు వందనాలు చెల్లిద్దాం. యోబు గారు అంటారు కదా, నరులలో ఆత్మ ఒకటి ఉన్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలగచేయును అని. కనుక ఈ ఊపిరి మనలో ఉన్నదంటే దేవుడు మనలో ఉన్నాడని, ఆయన శ్వాసలో మనం అందరము ఉన్నామని. కనుక మనము ఈరోజంతా ప్రయాణిస్తుండగా పనుల్లోనూ మన యొక్క దినవారీ అనేకమైన పనుల్లో అనేక చోట్లకు వెళ్తుండగా ప్రభు ఆత్మ మనకు వివేచన కలగజేసి నడిపించులాగన, ఈ రోజంతా కూడా ఆయనకి ఇష్టమైన జీవితం జీవించులాగన మన కొండ కోట ఆశ్రయదుర్గమైన దేవాది దేవుని పాద సన్నిధికి వద్దాం. మన హృదయములో ఆయన యందు కుమ్మరించుదాం. నమ్మిక ఉంచండి, ప్రభు సన్నిధిని సాగిలపడండి. కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు రాజా. మా కొండ కోట ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మా రక్షణ దుర్గము మీరే నాయన, మా రక్షణకర్త మీరే తండ్రి, ఎత్తైన నా కోట మీరే ప్రభా. మేము కదిలించబడము తండ్రి అంటున్నాయన మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డ తలల మీదకి ఆశీర్వాదములు వచ్చిన గాక. వారి గృహములోనికి ప్రభ మీ దూతల సంచారము తండ్రి దిగునుగాక. ప్రతి ఒక్కరి గృహము చుట్టూ మీ యొక్క కంచెను వేయునుగాక. ప్రతి ఒక్కరి ప్రాణముల చుట్టూ, వారి చేతి కష్టార్జితముల చుట్టూ ప్రభ మీ యొక్క కాపుదల ఉండును గాక. తండ్రి, నీ రెక్కల చాటున శరణ చొచ్చున్నామయ్యా. మా ప్రాణములు నిన్ను అంటి వెంబడించుచున్నట్లుగా తండ్రి యేసయ్య ఎప్పుడూ కూడా మీ దాపున ఉండుటకు సహాయం చేయండి ప్రభువ. ఆకాశమునకు భూమికి మీరే దేవుడు తండ్రి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన సృష్టికర్త, మీకు అసాధ్యమైనది లేదు తండ్రి. మీ యొక్క అధికారములో మీరు లోకమంతా జయించున్నారు కనుక తండ్రి, ధైర్యంగా కృపాసనం యొద్దకు వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మీరు మాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి, హక్కును బట్టి ప్రభువ, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ధన్యతను బట్టి, ఈ యొక్క కృపను బట్టి నైనా మిమ్మల్ని వేడుకొనుచున్నాను ప్రభువ. నీ దృష్టికి పాత్రలన్నట్టుగా, నీ దృష్టికి కృప పొందినట్లుగా తండ్రి, ఈ వేకునే ప్రభు నా యొక్క స్తుతి స్తోత్ర బలి నీ సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రభువా యేసయ్య, నా ప్రార్థనకు చెవి యొగ్గి నా యొక్క అవసరతలన్నింటిలోనూ మీరే యెహోవా రాఫావై, ఎల్ రోయివై, ఎల్ షద్దాయివై చూచుచున్న దేవుడవై నన్ను చూచుచూ నాయన నాకు జ్ఞానోపదేశము చేస్తూ, నాకు మార్గోపదేశము చేస్తూ మమ్మల్ని నడిపించయ్యా. అయ్యా అయ్యా అనేక పనుల్లో ఒత్తిడి వలన ప్రభు యేసయ్య నేను కృంగిపోచున్నానయ్యా. అయ్యా, నేను అసంపూర్ణును ప్రభువా, మీరు మాత్రమే పరిపూర్ణులు ప్రభువా. అందుకే ప్రభువా, నేను కూడా మీ వలె పరిపూర్ణతలోనికి నడిపింపబడు వరకు నా చేయి విడవకయ్యా. నీ సహాయం నాకు కావాలి తండ్రి, నీ జ్ఞానం నాకు కావాలి ప్రభా. మీరు నాతో లేకుంటే నేను ఏమీ కూడా చేయలేను ప్రభా. నేను శూన్యము నాయన, నేనన్నది ఏమీ లేదు ప్రభా, నాకున్నది ఏదీ లేదు ప్రభా. నాకేదైనా ఉన్నదంటే అది కేవలం మీరిచ్చిందే అయ్యా. ఈ జీవితం మీదయ్యా, ఈ ప్రాణం మీదయ్యా, ఈ కుటుంబము నీదయ్యా, నా గృహాధిపతివి నీవయ్యా ప్రభువా. నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. నా జీవితం మీద పూర్ణ అధికారం నీకు మాత్రమే ఉంది నాయన, కనుక మీరు మాత్రమే నడిపించండి ప్రభా. మరి సాతాను తండ్రి యేసయ్య నా జీవితంలో తొంగి చూడకున్నట్లుగా కంచెను వేసి ప్రభా దానికి లోపలికి అనుమతి ఇవ్వకండి ప్రభా యేసయ్య. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభా నీ చేయి విడవక నేను వెంబడిస్తానయ్యా అంటూ ప్రభా యేసయ్య నీ సన్నిధిని ప్రమాణం చేస్తున్న బిడ్డలున్నారు ప్రభా. తండ్రి, మౌనంగా ఉండకనైనా సమాధానం ఇయ్యండి తండ్రి. విననేరకున్నట్లు నా యొక్క చెవులు మందము కాలేదన్న దేవుడవు కదా నాయన. సహాయం చేయనేరకున్నట్లుగా నా హస్తము కురుచ కాలేదన్న దేవుడవు కదయ్యా. అయ్యా, నీ దయగల హస్తము చాపిరి ప్రభా, నీ దక్షిణ హస్తముతో వారిని ఆదుకో ప్రభా. అప్పుల్లో ఉండే ఆశీర్వాదంలోకి నడిపించిన ఆయన, అనారోగ్యంలో నుంచి జీవంలోనికి నడిపించిన ఆయన, గొడ్రాలితనములో నుంచి ప్రభు యేసయ్య ఫలభరితమైన జీవితం జీవించిన అనేక కుమారులు కుమార్తెలు గలదై ఆశీర్వదింపబడిన సంతానముగా కుటుంబముగా వారిని దీవించండి తండ్రి. గృహం లేని వారికి గృహము దయచేయండి ప్రభా. ఆధ్యాత్మికంగా ప్రభ పడిపోతున్న వారందరినీ ప్రభ అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభ. ఉన్నతంగా నమ్మకంలోను విశ్వాసంలోను అంచెలంచెలుగా ఎదిరించండి నాయన. అనేక మందికి మీ సన్నిధికి తీసుకొని వచ్చుటకు ప్రభ ఒక పనిముట్టుగా వారిని వాడుకున్న మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందండి తండ్రి. మా బిడ్డల ద్వారా మీరే మహిమ పొందండి ప్రభ. వారి జీవితాల కార్యాలు చేయండి ప్రభ, క్రియ చేయండి తండ్రి. తల్లిదండ్రులకు లోబడి హృదయం దయచేయండి ప్రభ. మీ యందు భయభక్తులు గల హృదయం దయచేయండి తండ్రి. అయా సహాయం చేయండి అయ్యా. యవనస్తులను కాపాడండి ప్రభా, వెన్నంటి తండ్రి యేసయ్య. వారిని పడిపోనివ్వకుండా లేవనెత్తండి ప్రభా. మీ యొక్క శిలువ ప్రేమతో ఆకర్షించు తండ్రి. మీకు సాక్షులుగా వారందరి జీవితాలు మార్చబడును గాక తండ్రి. కుటుంబంలో ఉన్న వృద్ధాప్యంలో తల్లిదండ్రులు బట్టి వందనాలు ప్రభా. ఆయురారోగ్యాలు దయచేసి నడిపించండి ప్రభా. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నాయన మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు తండ్రి. బయటకు వెళ్ళుచుండగా ప్రయాణాలను ఇంట్లో తోడుగా నడిపించి మరలా క్షేమము గృహమునకు చేరి నీ నామము స్తుతించు సమయం వరకు కూడా మీ దూతల కాపుదలను దయచేసి అడుగు అడుగున ఆలోచన చెప్పి నడిపించమని నా ప్రభును రక్షకుని యేసు నామంలో ప్రతి కుటుంబమును పేరు పేరున సమర్పించుకుంటూ అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you. Have a good day everyone.